K P మార్చురీలో దాక్కుని ఉండగా మార్చురీ తలుపుని అపూర్వ బాధేస్తూ, తలుపు తీ కేపీ, ఇప్పుడు నిన్ను ఆ భూమి కానీ శారద కానీ ఎవరు కాపాడలేరు అంటూ డోర్ బద్దలు కొట్టే ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉంటుంది అపూర్వ. డోర్ ఓపెన్ అయి అపూర్వ లోపలికి వెళ్ళే టైంకి ఒక స్ట్రెచ్చర్ వచ్చి ఆ రూమ్ డోర్కి అడ్డంగా ఆగుతుంది. ఎవరా అన్నట్టు అపూర్వ షాకింగ్గా చూస్తుండగా ఉగ్రరూపుడైన గగన్ కనిపిస్తాడు అపూర్వకి. గగన్ని చూస్తుంటే వణికిపోతూ ఉంటుంది అపూర్వ. గగన్ అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ, మా అమ్మని చంపాలని చూసిన నిన్ను అంత ఈజీగా వదిలేస్తానా అని అంటూ ఉండగా భయంతో వణుకుతూ ఉంటుంది అపూర్వ. అక్కడున్న ఒక సిజర్ తీసుకొని తన వేలితో ఊపుతూ, నువ్వు చచ్చిపో అపూర్వ, నీకు బ్రతికే అర్హత లేదు అని అంటూ గగన్ అపూర్వని పొడి చేస్తాడు. కేపీ అక్కడి నుండి తప్పించుకుంటాడు. అపూర్వ చచ్చిపోతుందా? గగన్ అపూర్వని నిజంగానే పొడి చేశాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.